హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tarot reading. Shivaya tarot రీడింగ్కి అందరూ మీ ఆశీర్వాదాలు ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఎవరి గురించి వెళ్తుంది అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. కాబట్టి కొంతమంది ఏమనుకుంటారంటే ఇలానే ఉంటామా విడిపోతామా అన్నట్టు కొంతమంది భార్యాభర్త విషయాలలో అయితే చాలా మటుకి ఎంతో కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి ఇలాంటి విషయాలలో వచ్చేసి వాళ్ళు అనుకుంటారు దేవుడు ఆశీర్వాదాలు ఉంటే మనం ఎప్పుడైనా కలుస్తాము అన్న ఒక నమ్మకం మీద ఉంటే చాలా మటుకి చాలా దగ్గర అవుతారు, కలుస్తారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఎంతో సంతోషంగా పెళ్లి చేశారు. చేసిన తర్వాత చెప్పుడు మాటలు విని చాలా దూరం వెళ్ళాము. కాబట్టి ఈరోజు మనం చాలా దూరంగా ఉన్నాము. ఆ దేవుడు ఆశీర్వాదాలు మళ్ళీ మనకు ఉండాలి, మళ్ళీ మనం కలవాలని ఆ దేవుణ్ణి కోరుకుందామని కొంతమంది చాలామంది కోరుకుంటారు. నిజంగా అలా కోరుకున్న వాళ్ళకి నిజంగా మంచి జరుగుతుందండి. ఇక్కడ వచ్చి నేను చాలా పొరపాట్లు చేశాను కాబట్టి ఈరోజు నేను చాలా అనుభవిస్తున్నాను, ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నేను ఆలోచించిన ప్రయత్నం లేదు, కానీ నా ఆలోచనకి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుందని చెప్పేసి చాలా సఫర్ అవుతున్నాడు, చాలా మటుకు ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి అతనికి ఆ దేవుడు ఆశీర్వాదం వల్ల ఏదో ఒకటి సమస్యలకి వెళ్ళి నేను బయటపడతాను, నేను మళ్ళీ కలుసుకుంటాను నా భార్య అని చెప్పేసి చాలా డిప్రెషన్లో ఉన్నాడు, ఆ దేవుణ్ణి తలుచుకుంటున్నాడు. ఎందుకంటే ముందు స్టెప్ వేసేటప్పుడు ఒక అడుగు ఏందనేది ఆలోచించాలి. మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా ఒక మాట ఎలా మాట్లాడాలి ఏందనేది తెలుసుకుని మాట్లాడడము, ముందు అడగడం తెలుసుకుంటే చాలా మటుకు చాలా బాగుపడతాం, చాలా సంతోషంగా ఉంటాం. ఇక్కడ వచ్చి నేను చెప్పాను కదా, నేను చెప్పిన మాట నువ్వు వినలేవు, నువ్వు చెప్పకుండా నేను చెప్పిన మాట నేను చెప్పినప్పుడు నువ్వు అసలుకి నా మాట పట్టించుకోలేవు. కాబట్టి ఈరోజు నీ అనుభవం ఏందని నువ్వు అనుభవిస్తున్నావు. నేను చెప్పిన మాట ఏంటి, ఈరోజు నువ్వు ఎంతో మహారాజు లెక్క ఉంటుంటివి, అవునా కాదా అని చెప్పేసి నేను ఎంత చెప్పినా కూడా నా మాట తీసేసి ఎక్కడో పెట్టేశారు. ఈరోజు చాలా కష్టాలు పడుతున్నారని చెప్పేసి చాలా ఎగతాళి చేస్తారు. నిజంగా చెడిపోతే చాలా ఎగతాళి చేస్తారు, మంచిగా ఉంటే బాగా బాగుంది అంటారు. నేను ఎప్పుడు ఇదే రకంగా ఉంటానా, నేను అంటే కార్డ్స్ రెండు టూ సైడ్ ఉంటుందండి, టూ సైడ్ ఉంటుంది. కాబట్టి నేను ఇలానే ఉంటానా, మళ్ళీ స్ట్రేట్గా నిలబడతానా లేదా అని ఒక ఆలోచన ఉంది. కాబట్టి నేను మళ్ళీ ఇదే స్థితిలోకి రావాలి అని చెప్పేసి ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాడు. నేను ఏమిట ఎటువంటి సమస్యలకు వెళ్ళకూడదు, నేను చాలా సంతోషంగా ఉండాలి, నేను చాలా హ్యాపీగా ఉండాలి, ఇటువంటి సమస్యలు రాకూడదు, నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళ ముంగట నేను చాలా ఈ విధంగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానని చెప్పేసి కొంతమంది ఉన్నారండి.
నేను ఎప్పుడైనా సరే మా బాబుకి ఎప్పుడు నా ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటాను. నా కొడుకు మళ్ళీ ఎప్పట్లేక ఉండాలి. నా కొడుకు నా కోడలు ఏ విధంగా విడిపోయారో, ఏ విధంగా వాళ్ళు దూరం అయ్యారో తెలియదు. కానీ కొన్ని విధాలలో వాళ్ళు చాలా మటుకి దూరం అయిపోయారు అని చెప్పేసి నేను చాలా బాధపడుతున్నాను. ఆ దేవుడు ఆశీర్వాదాలు, శివయ్య ఆశీర్వాదాలు ఉంటే చాలా మట్టుకి దగ్గర కలవాలని చెప్పేసి చాలా కోరుకుంటున్నాను. నాకు అంత మించి ఏమీ లేదని చెప్పేసి కొంతమంది కోరుకుంటారు. కొంతమంది చాలామంది అలా కోరుకుంటారు. ఇక్కడ వచ్చేసి నేను చాలా మట్టుకైతే నేను ఎంతో ప్రయత్నం చేస్తాను. ఈరోజు నేను ఒంటరి ప్రయత్నం చేసేస్తాను. నేను ఒంటరిగానే నేను వెళ్తాను. వెళ్ళి నేను అనుకునేది సాధిస్తాను. నేను ఎప్పట్లేక నేను అందరితోని కలిసి ఉంటాను. నేను ఎప్పట్లేక పేరు తెచ్చుకుంటానని చెప్పేసి చాలా పోరాటం చేస్తున్నాడు. చాలా విధిగా ఉంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి దీంట్లో మీకు అర్థమయ్యేది ఏంటంటే, కొంతమంది ఏమనుకుంటారంటే ఏ విధంగా అంటే చెడిపోతేనేమో చెడిపోయిందంటారు. అంటే తప్పుగా అపార్థం చేసుకోకుండా, మనం బాగాలేకపోతే కొద్దిగా మనకి ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండి చిన్న సమస్యలు వచ్చి మనం ఏ విధంగా కష్టాలు ఉన్నా కూడా ఈరోజు ఏముంది ఏం లేదంటారు. మీకు తెలుసు కదండి, చాలా మట్టుకి డబ్బున్న వాళ్ళ దగ్గర విలువ ఎట్లుంటుందో, డబ్బు లేని వాళ్ళ దగ్గర విలువ ఎట్లుంటుందో అనేది మీకు చాలా మట్టుకు తెలుసు. అదే విధంగా ఒక మనిషి చెడిపోతున్నాడు అని అంటే చాలామంది కొంతమంది సంతోషపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో బాధపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి అటువంటి పరిస్థితులు రావద్దు అనుకున్న వాళ్ళైతే చాలా మటుకి చాలా ఎంత ఆలోచించి ముందు అడిగేసి ఎవరితో ఎలా మాట్లాడాలన్నా, ఎవరితో ఏ విధంగా ప్రయత్నం చేయాలన్నా, ఎవరితో ఏ విధంగా మనం మాట్లాడాలన్న విధం నేర్చుకుంటే చాలా బాగుపడతాం, చాలా సంతోషంగా ఉంటాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.